పెద్దపల్లి జిల్లాలోని ఎస్ఆర్సీపీ ఆయాకట్టు స్థిరీకరణకు పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. పత్తిపాక రిజర్వాయర్ పూర్తి చేస్తేనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు ఆ దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఎస్ఆర్సీపీ ఉన్నత అధికారులతో సోమవారం క్యాంపు కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించిన గౌరవ పెద్దపల్లి శాసనసభ్యులు విజయరామారావు.
ఎలిఫెంట్ లెవెల్ వరకు ఏదైనా బండ లో లెవెల్ ఉంటే అక్కడ కట్టపోయాలి. సో ఇదంతా ఇక ఇవన్నీ గుట్టలే, గుట్టలు ఫారెస్ట్ ఉంది సార్. ఇది వెళ్తే ఈడ ఈడ కొంచెం వస్తుంది కాబట్టి ఈడ చేయాలి, ఈడ లో లెవెల్ కాబట్టి ఇది చేయాలి. గ్యాప్స్ ఇదంతా గుట్ట ఏదండి సార్, ఇది అవసరం ఉండాలి.
మొత్తం చుట్టూ లెంత్ ఎంత అవుతుంది మనం చేసి?